N nine TV Telugu news కి స్వాగతం. అసాంఘిక కార్యక్రమాలు అరికట్టడానికి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలి. ఆదివాసీ జేఏసీ బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. దేవీపట్నం మండలంలోని ఇందుకూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు హైస్కూల్ చుట్టుపక్కల అసాంఘిక కార్యక్రమాలు అరికట్టడానికి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ తెల్లం శేఖర్, బీజేపీ మండల అధ్యక్షులు కారం రామన్న దొర, కొండ దొరల సంఘం జిల్లా నాయకులు ఎలగడ్డ నాగేశ్వరరావు ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ తెల్లం శేఖర్, దేవీపట్నం బీజేపీ మండల అధ్యక్షుడు కారం రామన్న దొర, కొండదొరల సంఘం జిల్లా నాయకులు ఎలగడ్డ నాగేశ్వరరావు మాట్లాడారు.
శేఖర్, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్, అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలానికి పరిధిలో ఉన్నటువంటి ఇందుకూరు గ్రామ పంచాయతీకి ఆనుకుని ఉన్నటువంటి ఇందుకూరు పంచాయతీలో ఉన్నటువంటి హై స్కూల్ ఉంది. హై స్కూల్కి దగ్గర చుట్టూ ఉన్నటువంటి పాత క్వార్టర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇవన్నీ పాత క్వార్టర్స్. ఆ క్వార్టర్స్లో ఏమంటే కొంతమంది యువత చెడు వ్యసనాలకి బానిసవి. ఈ హై స్కూల్ పక్కనే ఉందండి. ఇదంతా హై స్కూల్ ప్రాంగణం. అయితే హై స్కూల్ ఉన్నటువంటి ప్రాంతంలో మరి కొంతమంది యువత చెడు అలవాట్లకి బానిసలు అవి ఇక్కడే అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు. చూడండి, ఎంతో కూడా మరి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మందు బాటిల్ తెచ్చుకొని తాగేసి వాళ్ళు ఇష్టానుసారంగా మరి ఇక్కడ అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్టు కూడా విద్యార్థులు మా దృష్టికి తీసుకొచ్చారు. కావున సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, అలాగే ఎక్సైజ్ శాఖ అధికారులు, అలాగే పోలీస్ శాఖ అధికారులు తక్షణమే స్పందించి మరి అలాంటి చెడు వ్యసనాలకి మరి ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలను ఎటువంటి లేకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా మరి సంబంధిత అధికారులకి, ప్రజాప్రతినిధులకి తెలియజేస్తున్నాను.
రామన్న ద్వారా దేవీపట్నం మండలాధ్యక్షులు బీ బీజేపీ మండలాధ్యక్షులండి. ఈ రోజున మేము ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ స్కూల్కి వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ చుట్టుపక్కల అసంఘటిత కార్యక్రమాలు జరుగుతున్నాయి. మాకు అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ, అక్కడ స్కూల్ స్టాఫ్ కానీ, కాలేజ్ స్టాఫ్ కానీ చెప్పడం జరిగింది. దీన్ని అసలు ఏంటంటే పరిసరాలను మేము చూడడానికి వస్తే ఇక్కడ అంతా అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ అన్ని అసంఘటిత కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా పోలీసు వారు కానీ, ఎక్సైజ్ శాఖ వారు కానీ కొన్ని హెచ్చరిక బోర్డులు పెట్టి మారా వీటిని కంట్రోల్ చేయాలని మేము మా పార్టీ నుంచి కూడా డిమాండ్ చేస్తున్నామండి.